తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన మాటకు కట్టుబడి ఇప్పటికే లక్ష రూపాయల రుణమాఫీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. నేడు లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీని కూడా చేసి చూపించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు హైదరాబాదులో రుణమాఫీ గురించి ప్రకటించిన సంగతి విదితమే. లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ సందర్భంగా వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ రుణమాఫీ కార్యక్రమం గురించి జిల్లా కలెక్టర్ రైతులకు వివరించారు. జిల్లాలోని పానగల్ మండలం కొత్తపేట గ్రామానికి చెందిన రైతులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. వారి మాటల్లో విందాం.
నాగరాజు, కొత్తపేట విలేజ్, పానగల్ మండలం, కొల్లాపూర్ తాలూకా. మాకు రుణమాఫీ అయినందువల్ల మాకు సంతోషంగా ఉంది. నాకు ఒక ఐదు ఎకరాల పొలం ఉంది. అందులో వరి ఓ మూడు ఎకరాలు, మిగతాది వేరే ఆశాంగి పంటలు వేస్తున్నాను. ఆ రుణమాఫీ ఒక లక్ష ముప్పై మూడు వేలు అయినందుకు చాలా సంతోషంగా ఉంది.
కొత్తపేట గ్రామం. నా పేరు దిండు నరసింహ, పాన్గల్లు మండలం. నాకు ఒక నాలుగు ఎకరాల భూమి ఉంటుంది. రెండు ఎకరాలు తరి వేసుకుంటాం, రెండు ఎకరాలు వేరే చేను వేస్తాం. నాకు ఒక లక్ష ముప్పై రెండు వేలు మాఫీ వచ్చింది. నా ఖుషి, నా సంతోషం. ఇదే హేమంత్ రెడ్డిని మళ్ళీ వచ్చేసారి కూడా రమ్మని కోరుకుంటున్నాను.